హాయ్ హలో అండి, Natural Lavanya blogs. ఈరోజు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ. ఈరోజు శుక్రవారం కాబట్టి కలశం పెట్టుకుంటున్నాను. ఈరోజు ఉదయం ఆరు పదహైదుకి వచ్చింది కాబట్టి కార్తీక పౌర్ణమి ఆరు పదహైదుకి వచ్చింది ఈరోజు శుక్రవారం. శనివారం మధ్యాహ్నం రెండు నలభై ఏడుకి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎక్కువ మంది ఒత్తులు వెలిగించుకుంటారు సాయంత్రం. అంటే ఈరోజు సాయంత్రం చాలామంది వెళ్తారండి. రేపు వెళ్తారు, ఈరోజు వెళ్తారు. మనకు రెండు రోజులు వచ్చింది కార్తీక పౌర్ణమి. అలాగే మనము పూజా సామాగ్రి నీట్గా తుడుచుకోవాలండి. తుడుచుకున్న వెంటనే దళం మీద పూజా సామాగ్రి మీద మచ్చలు మచ్చలు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తుడిచేసుకున్నామంటే నీళ్ళ మరకలు ఏవి లేకుండా ఉంటాయండి. మళ్ళీ వారం వరకు మనం దానిని కదిలించిన అవసరం లేదు. కాకపోతే నేను మళ్ళీ సోమవారం వేరే పెట్టుకుంటా. ఇప్పుడు శుక్రవారం కామాక్షి దీపాలు పెట్టుకుంటా. శుక్రవారం వచ్చే కొనికి కామాక్షి దీపాలు కడుక్కొని నీట్గా పెట్టుకుంటానండి. శుక్రవారం కామాక్షి దీపాలు, సోమవారం వచ్చేసి వేరే దీపాలు పెట్టుకుంటానండి. ఇంకా కామాక్షి దీపాలకు ప్రతి దీప ప్రతి దీపానికి వచ్చేసి పూ పూజించుకుంటానండి. ప్రతి దానికి బొట్లు పెట్టుకుంటాను. ప్రతి పూజా సామాగ్రికి పూజించుకొని బొట్లు పెట్టుకోవడం బొట్లు పెట్టుకుంటామండి. అట్లా పెట్టుకుంటే మంచిదంట. నాకు కానీ తెలీదు, ఎవరో చెప్తే నేను విన్నా, నేను చేస్తున్నానండి. అట్లా చేసుకోవడం వల్ల చాలా మంచిదంట పూజా సామాగ్రిలకు కానీ. తర్వాత నేను కలశం కలశం పెట్టేది కానీ చూడండి ఒకసారి, మీకు ఐడియా వస్తుంది ఎలా పెడతానో ఏంటని. ప్రతి ఒక్క సామాగ్రికి నేను అలాగే కలశం అలాగే బొట్లు పెడతానండి. ఇప్పుడు కలశం చెంబుని కానీ పూజిస్తున్నాను. ఐదు బొట్లు పెడతానండి. ఒక బొట్టు వచ్చేసి పెద్దగా పెట్టేస్తాను, మనకి స్ట్రైట్ కన కనిపించేదానికి నీట్గా పెద్దగా, అంటే నీట్గా పెద్దగా పెట్టేస్తా బొట్టు. మీరు కానీ ఇలాగే చేసుకుంటారా లేకుంటే ఎలా చేసుకుంటారో కొంచెం కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. అప్పుడు ఆమె అంతా పూజించుకున్నాం కదండి. పూజించుకున్న వెంటనే ఇంకా నేను ఒక నిండుగుండ నీళ్ళు ఉండేసి ఒక రా గ్లాస్తో ఒక గ్లాస్ వేసేసుకుంటాను. కొంచెం పసుపు, కుంకుమ, గంధము, ఒక ఐదు రూపాయల చిల్లర కానీ లేకపోతే కనుక వన్ రూపీ కాయిన్ కానీ వేసి ఒక పసుపు అన్నీ వేసేస్తా మూడు రకాలుగా. జవాది జవాది కానీ పెడతా, స్మెల్ వచ్చేదానికి బాగా. ఒక ఫ్లవర్ వేసేసి ఇంకా కలశం పెట్టేస్తానండి. అట్లా పెట్టినామంటే కనుక మనకి ఇల్లు కానీ సువాసనగా అనిపిస్తుంది, పెట్టినా కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
మీరు కూడా కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారో చెప్పండి. ఈరోజు అందరూ కలకలలాడుతూ ఉంటారు కదా కార్తీక పౌర్ణమి అని చెప్పేసేసి అందరూ చాలా బాగా ఉంటారు కదండి. ఎందుకంటే కొత్త కొత్త చీరలు కట్టుకునేసి ఒత్తులు వెలిగించేదానికి వెళ్తారు కదా ప్రతి ఒక్క ఇంట్లోనూ. ప్రతి ఒక్క ఇంట్లో ఈరోజు ఒక పండుగలాగా జరుపుకుంటాం కదండి, అందుకనేసి చెప్తున్నాను. ఇప్పుడు మా ఇంట్లో కానీ అలాగే ఉందిలేండి. ఇప్పుడు సాయంత్రం అందరం ఒత్తులు వెలిగించుకొని వెళ్తాం కదండి, అందుకనేసి నేను టెంకాయకి కానీ అలాగే పూజించుకుంటానండి. మధ్యలో చాలా పెద్ద బొట్టు పెట్టుకుంటున్నా పెడతానండి అమ్మవారి మాదిరిగా. అమ్మవారి బొట్టు మాదిరిగా చాలా పెద్దది పెడతా టెంకాయకి. టెంకాయ చుట్టూ ఇంకా పెద్ద బొట్టుతో పాటు ఐదు బొట్లు పెట్ట ఐదు అనేసి పెట్టుకుంటానండి. పెట్టుకున్న తర్వాత ఐదు ఆకులు తీసుకుంటానండి. ఇటు ఒకదాని తర్వాత ఒకటి బేర్చుకుంటాను. ముందుగానే బేర్చేసేసి ఇంకా కలచంలో పెట్టేస్తానండి. అలాగేను అలాగా కలచంలో పెట్టేసేసి ఇంకా ఆమెనా బాగా ఇంకా దేవుణ్ణి ముక్కొనేసి మనం ఇంకా కలచం పైన టెంకాయ పెట్టడమే అండి. మంచిగా దేవుణ్ణి మనకు మన ఇంటి కులదేవుణ్ణి ఎవరు ఉంటారో వాళ్ళని బాగా ముక్కొనేసి కలచం మీద టెంకాయ పెట్టేయండి. పెట్టేయడం వల్ల మనకు కానీ చాలా మంచి జరుగుతుందండి. ఇంకా నేను దేవుని పైన పెట్టేసా. ఏదో లాస్ట్ ఫైనల్ ఎలాగ ఉంటుందండి. మా పూజ ఎలా జరిగిందో కొంచెం చెప్పండి ప్లీజ్. ఇది ఫైనల్.